Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాటు ఆవులు, ఒంగోలు ఆవులు, పాలపల్ల కోడెదూడలు ఒకే ఫామ్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకోసమే ఈ వీడియో అయితే. చాలామంది నాకు ఫోన్ చేసి, అన్న ఒక ఒంగోలు ఆవు కావాలి, రెండు నాటు ఆవులు కావాలి, ఎక్కడన్నా ఉంటే చెప్పండి అన్న అని చాలామంది అయితే నాకు ఫోన్లు చేస్తుంటారు. ఫ్రెండ్స్, మరి వారి కోసమే ఈ వీడియో. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా శ్రీరంగపురం మండలం కంబాలపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు వెంకటరంగారెడ్డికి చెందిన ఈ యొక్క ఫామ్, వారి కుమారుడు అమెరికాలో ఉంటూ తనకు ఇష్టంగా ఆవులు అంటే ఇష్టం కాబట్టి పెంచుకున్నారు. సుమారు వీరి దగ్గర ఇరవై ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటి దూడలు పదహైదు ఉన్నాయి, మరియు పాలపల్ల కోడె దూడలు కూడా పన్నెండు ఉన్నాయి. మొత్తం వీటినైతే అమ్ముతా అంటున్నారు. పని మనుషులు దొరకక అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి వీటికి అయ్యే ఖర్చు ఎంతైనా భరిస్తా అంటున్నారు, కానీ అక్కడ వాటి ఆలనా పాలనా చూసుకునే లేబర్ దొరకకైతే వీరు అమ్మకానికి అయితే పెట్టారు. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతుంటారు కదా కావాలి ఆవులు అని చెప్పి. మీకు ఏమైనా కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు వెంకటరంగారెడ్డి అని. నెంబర్ వచ్చేసి eight nine one nine one eight one zero two six. ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటి గురించి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే వారినే సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, కటికే వాళ్ళు కానీ బేరగాళ్ళు కానీ వస్తే ఇవ్వరట వాళ్ళు. మీకు కావాలనుకున్న వాళ్ళు రైతులు నేరుగా వెళ్ళి రైతుల కోసం కావాలనుకుంటేనే వారిని సంప్రదించండి. బేరగాళ్ళు కానీ కటిక వాళ్ళు వాళ్ళు కానీ వస్తే మాత్రం ఇవ్వరట ఫ్రెండ్స్. మరి ఇది అయితే నోట్ చేసుకోండి. మరియు వారి దగ్గర రెండు గ్రానం పట్టిన దూడలు ఉన్నాయంట. ఎవరైనా గోశాల వాళ్ళు కావాలనుకుంటే ఫ్రీగా ఇస్తారట ఫ్రెండ్స్, డబ్బులు ఏం లేదంట. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న రైతు వెంకటరంగారెడ్డిని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇంతే వీడియో అయితే. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి వీడియోసే మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.